దీని వెనకాల లాస్ట్ మన ప్రపంచ యాత్రికుడు నాన్వేషణ కూడా ఆ మధ్యలో ఫైట్ చేస్తే తనకు అపోజిషన్గా కూడా చాలామంది ఫైట్ చేయడం జరిగింది.
అవును.
మరి తను ఎందుకు సైలెంట్ అయ్యాడు? లేడు ఇప్పుడు తను బయట.
అన్వేష్కి వచ్చిన ప్రాబ్లం ఏంటి అంటే తన జీవనోపాధి యూట్యూబ్ ఛానల్ కదా.
అవును.
సో ప్రాణాలు తీయడానికే వెనకాడని ఇట్లాంటి ఇట్లాంటి మాఫియా, ఇట్లాంటి సో కాల్డ్ ఇన్ఫ్లుయెన్సర్స్ వీళ్ళు అన్వేష్ పొట్ట మీద కొట్టడం మొదలుపెట్టారు అనమాట. నా అన్వేషణ యూట్యూబ్లో డిస్లైక్స్ కొట్టి రిపోర్ట్లు చేసి స్ట్రైక్లు వేసి అతని యూట్యూబ్ ఛానల్ని, అతను అతని జీవనోపాధి ఒక వీడియో మీద డబ్బులు వస్తే అతను ఇంకో వీడియో తీయగలుగుతాడు, ఇంకో దేశం వెళ్ళగలుగుతాడు.
ఎలా? హ్మ్. అవును.
అట్లాంటిది అతన్ని కడుపు మీద కొడితే అతను ఎక్కడి వరకు పోరాడగలుగుతాడు? సో అతను పోరాడి పోరాడి అలసిపోయాడు. నేను నాలుగేళ్ల నుంచి ఇప్పుడు వీళ్ళు అయితే నన్ను ఎక్కడి ఎటు నుంచి వీళ్ళు నన్ను చంపడం తప్ప ఏం పీకలేరు.
హ్మ్.
ఎందుకు అంటే నాకు యూట్యూబ్ ఛానల్ లేదు, లేదు లేదా నేను ఆ యూట్యూబ్ రెవెన్యూ, ఈ బెట్టింగ్ యాప్స్ లేకపోతే ఈ ప్రమోషన్స్ మీద బతికాను. నాకు నాకు ఒక మంచి సెక్యూర్డ్ జాబ్ ఉంది. సో ఆ జాబ్ చేసుకుంటూ ఇట్లాంటి వాళ్ళ ఇట్లాంటి వాళ్ళ మీద మటుకు డెఫినెట్గా పోరాడతా.
హ్మ్. ఎందుకంటే భయ్యా సన్నీ యాదవ్ అండ్ హర్ష సా- సాయి లాగా ఇంకా మార్కెట్లో చాలామంది ప్రమోషన్ చేస్తున్నారు. It's like మన ఇమ్రాన్ కూడా, పర్షాన్ బాయ్స్ ఇమ్రాను, విజయ్ అని చెప్పేసి, విజ్జు గౌడ్ అని చెప్పేసి తను కూడా కొన్ని కార్ డాష్ బోర్డ్ మీద ఐదు వందల కట్టలు పెట్టుకొని
రైట్, అవును, వేల కట్టలు. సో నాకు ఇమ్రాన్ తెలుసు, నాకు ఇమ్రాన్ తెలుసు, విజ్జు తెలుసు, వీళ్ళందరూ తెలుసు.
ఉమ్, ఉమ్.
సో నాకు ఇందులో ఇందులో ఇంత డబ్బులు ఉన్నాయి అన్న అన్నది నేను కనుక్కున్నది వీళ్ళతో మాట్లాడాకే వీళ్ళతో మాట్లాడాకే వీళ్ళతో మాట్లాడి వాళ్ళు ఎంత తప్పు పెద్ద తప్పు చేస్తున్నారో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి, ప్లస్ వాళ్ళు ఎక్కడి నుంచి ఈ గివ్ అవే స్కామ్కి అడిక్ట్ అయ్యారో ఆ తల్లి వేరుని నరికేద్దామని డిసైడ్ అయ్యా.
వీళ్ళతో మాట్లాడాకే వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది అసలు?
ఏది బెట్టింగ్ యాప్స్ వాళ్ళు ఇస్తారు, బెట్టింగ్ యాప్స్ వాళ్ళు ఇస్తారు. అందుకే దీన్ని గివ్ అవే స్కామ్ అంటున్నాను నేను.
Give away scam. అసలు వీళ్ళ జనాలను ఎలా ట్రాప్ చేస్తారు అసలు వీళ్ళు?
వీళ్ళు సోషల్ మీడియాలో పదివేల నుంచి పదిహేను వేలు వరకు ఎవరు ఎంత పెద్ద టెలిగ్రామ్ ఛానల్ పెట్టి ఎన్ని యాభై వేల మంది లక్ష మందితోని ఎంత బాగా ఈ బెట్టింగ్ ఆడిపించగలిగితే వాళ్ళకి అంత డబ్బులు వస్తారు.
ఉమ్,
యావరేజ్గా ఒక పదివేలు ఇరవై వేలు ఉన్న వాళ్ళకి వారానికి యాభై వేలు అయితే, ఒక లక్ష రెండు లక్షలు ఉన్న వాళ్ళకి ఆల్మోస్ట్ ఐదు లక్షలు అయితే, మిలియన్ ఉన్న వాళ్ళకి వారానికి పది లక్షల వరకు.
ఉమ్,
సో harsha sai లాంటి వాళ్ళకి ఆల్మోస్ట్ పది లక్షల వరకు వారానికి జీతం. అది కాక ఒక్క థర్టీ సెకండ్స్ వీడియో చేసి ప్రమోట్ చేసినందుకు ఆ ఎంగేజ్మెంట్కి ఆల్మోస్ట్ కోటి రూపాయలు. నేను మీకు ఆల్రెడీ ప్రూఫ్ సబ్మిట్ చేశాను.
ఉమ్,
అరవై డెబ్బై రెండు వేల సారీ డెబ్బై రెండు లక్షల invoice and forty క్యా ఫార్టీ ల్యాక్స్ క్యాష్ తీసుకొని ఇక్కడ హవాలా త్రూ ఐదు రోజులకి బినామీ బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసి తనకి తెలిసిన విజయనగరం బ్యాంక్లో విజయనగరం బ్యాంక్లో ప్రతి ఆ, ఐదు రోజులకి పది రోజులకి అందులో క్యాష్ పూలింగ్ చేసుకొని అదంతా విడ్రాల్స్ కొట్టేసి ఆ అకౌంట్ని క్లోజ్ చేసేస్తారు.
అకౌంట్ క్లోజ్ చేస్తారు. ఎందుకంటే ఒక డెబ్బై డెబ్బై ఐదు లక్షలు డిపాజిట్ చేసి అకౌంట్ క్లోజ్ చేస్తే బ్యాంక్ వెంటనే క్లోజ్ చేయదు కదా.
సో సో అతని అకౌంట్లో కొంచెము వైర్ ట్రాన్స్ఫర్, మిగతా మిగతాది ఈ పది లక్షలు ఐదు లక్షలు లాగా ఇదంతా హవాలా చేసి తెచ్చుకున్నది.
ఉమ్.
ఇందులో వేరే వాళ్ళ పేరు మీద చేస్తాడు. సో that so that వాళ్ళకి కొంచెం కమిషన్ వెళ్తుంది, ten percent fifteen percent.
ఉమ్. కానీ తీన పక్కన
బ్యాంక్ మేనేజర్స్కి కూడా ఇందులో కమిషన్ వెళ్తుంది.
బ్యాంక్ మేనేజర్స్ కూడా.
ఎస్,
అందుకే వాళ్ళు సైలెంట్గా ఉంటారు, క్లోజ్ చేస్తారు,
అందుకే అందుకే సైలెంట్గా ఉంటారు. అండ్ ఇన్కమ్ ట్యాక్స్, ఈడీ ఇట్లాంటివి అందరివి పెద్ద పెద్ద వాళ్ళ మీద ఫోకస్ ఉంటుంది. కానీ ఇట్లా చిన్న చిన్న స్థాయిలో పెద్ద పెద్ద మోసాలు చేసే వాళ్ళ పే వాళ్ళ మీద ఎప్పుడు ఈడీ వెనకాలకి వెళ్ళదు, కాన్సన్ట్రేషన్ ఉండదు.
కాన్సన్ట్రేషన్ ఉండదు వాళ్ళకి.